ఒక శ్రమే నీ జీవితంలోనికి వస్తే దేవుడు చూడకుండా, దేవునికి తెలియకుండానే వచ్చేస్తుందా? మూడు రకాలుగా శ్రమలు వస్తాయి. ఒకటి, నీ బుద్ధితో నువ్వు తెచ్చుకుంటావు తప్పుడు పనులు చేసి. రెండు, నిన్ను నిరూపించడానికి, నిన్ను గొప్ప చేసి బంగారంగా మార్చడానికి దేవుడు శ్రమలు అనుమతిస్తాడు. ఓకే. మూడవది, నీ చుట్టుండే వారి వల్ల కూడా నీకు శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి. నువ్వు ఎంత బాగున్నా నీ చుట్టుండే నీ ఫ్యామిలీయో, బంధువులో, స్నేహితులు ఎవరి వల్లనే శ్రమలు వస్తాయి. ఈ మూడు రకాల శ్రమలను కూడా ఎదిరించే శక్తి పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. ఎట్లాగిస్తాడంటే, నీవు తెలివి తక్కువగా శ్రమల్లో పడ్డా అది నీకు అనుభవంగా మార్చి నీకు శక్తిగా ఇస్తాడు. మొదటి విషయం. రెండవది, దేవుడు గాని శ్రమలు అనుమతించాడు అంటే నువ్వు అదృష్టవంతుడివే, ఎందుకంటే నీ అంతస్తు పెంచబోతున్నాడు. మూడవది, నీ చుట్టుండే వారి వల్ల నీకు శ్రమ వచ్చినప్పుడు కూడా వారి వల్ల కలిగిన శ్రమలలో కూడా నీవు అనేకులకు అనుభవం, అనేకులకు వెలుగుగా మారిపోతావు. Praise the Lord. అక్కడ నీ ప్రేమ పరీక్షించబడుతుంది, అక్కడ నీ ఓర్పు పరీక్షించబడుతుంది, అక్కడ నీ సహనం పరీక్షించబడుతుంది. మనం ఏం చేస్తాం తెలుసా? శ్రమ రాగానే తొలగించు ప్రభువా అని ప్రార్థిస్తాం. తప్పు ప్రార్థన. కీడు నుండి తప్పించు ప్రభువా అని.